పినపాక నియోజకవర్గంలోని ఆశ్రమ పాఠశాలలు పనిచేస్తున్నటువంటి మహిళలు, విద్యార్థులకు వంట వండి పెట్టే మహిళలు తమ గోడును టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నారు. పినపాక, ఐలాపురం, కరకగూడెం, మణుగూరు, గొందిగూడెం హాస్టల్లో పనిచేస్తున్న మహిళలు పదిహేను రూపాయల నుండి జీతం తీసుకుని విద్యార్థులకు భోజనాలు వండి పెడుతున్నామని, ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్నామని, గత ప్రభుత్వ కాలంలో ఇరవై ఆరు వేల రూపాయలు వారికి జీతం ఇచ్చారు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఆ జీతాలను తగ్గించి పదకొండు వేల రూపాయలు జీతం ఇస్తున్నారు. వారి జీతంలో పదహారు వేల రూపాయలు తగ్గినవి కనుక పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్, జిల్లా కలెక్టర్ మా యొక్క కష్టాల్ని చూసి మాకు రావాల్సిన జీతాలను ఇప్పించగలరని వేడుకుంటున్న మహిళలు.
వేరే ఏం రాయను, ఏదైనా రాస్తే మళ్ళీ మార్చి కదా. అయితే ఇది యాక్చువల్గా మన దగ్గర లేదు, హెచ్ఎం దగ్గర లేదు, ఏపీడీఓ దగ్గర లేదు, డీడీ దగ్గర లేదు, పీఓ దగ్గర లేదు, కమిషనర్ దగ్గర లేదు. ఇది మనమంతా తెలియపరచుకుంటూ పోవటం. ఎక్కడ?
అయితే గత నెల సెప్టెంబరు పన్నెండో తారీఖు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మేము ధర్నా చేస్తూనే ఉన్నాం. అధికారులు మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. ఐటీడీకి పోయినాం, ఖమ్మం పోయినాం. ఖమ్మం పోయినా కానీ మాకు అక్కడ అక్కడ పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు, అసలు పోలేకపోయినాం. ఇన్ని రోజులు బట్టి ఇంతమంది విలేకరులు వస్తారు, లేకపోతే మరి వీళ్ళు వస్తారు, ఇంటి ఆఫీసర్లు వస్తారు, అందరూ వస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా మాకు ఏ న్యాయం జరగట్లేదు అనేసి మేము ఏజిహెచ్ఎస్ ఎల్పిరెడ్డిపల్లి హాస్టల్లో చేస్తున్నాం అని మేము చెప్పగలుగుతాం అంతే ఇక.
ఎస్టీ ఎస్టీ కాదు సార్ నేను. నా పేరు ఎదలపల్లి లక్ష్మి. నేను యాభై రూపాయలు కాంచి చేశా. యాభై రూపాయలు కాంచి ఇంతవరకు ఇప్పటి ఇన్ని సంవత్సరాలు చేసి ఇప్పుడు మమ్మల్ని వద్దు పదకొండు వేలు చేయమని అంటున్నారు. పదకొండు వేలకి ఎట్లా చేస్తాం సార్ మేము? మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. మా బాధలు ఎవరు చెప్పుకోవాలా? ఎవరు కలవాలన్నా కలవనివ్వట్లేదు. మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మా బాధ అంటే మేము ఎస్టీ వాళ్ళమన్నా మన చిన్న చూపు చూడటం. మీరు చిన్న చూపు చూసి మమ్మల్ని ఇప్పుడు ఇంత ఇన్ని సంవత్స ఇన్ని నలభై రోజులు మేము కూర్చున్నాం ధర్నాలో, ఒక్కరు పట్టించుకునే నాదుడు లేడు. ఏ పార్టీ వాళ్ళు పట్టించుకునేది లేదు. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి సార్? ఎవరు చెప్పుకోవాలని చూస్తారు రేవంత్ రెడ్డి సార్. మాకు ఎట్లా చేసినా సరే మాకు ట్రైనింగ్ స్కీల్ కావాలని మేము కోరుకుంటున్నాం సార్. మా మా గురించి మాకు దయచేసి మమ్మల్ని ట్రైనింగ్ స్కీల్ చేయండి అని కోరుకుంటున్నాం సార్.
ఇచ్చాపురం మండలం మాది, గొందిగూడెం గ్రామం. మేము ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాం. ఇప్పటికీ ఏమన్నారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము పని చేస్తున్నాం పాఠశాలలో. పది రూపాయల కానుంచి అసలు జీతం లేకుండా కూడా ఇటు చెరుక్కొని చేసి కూడా నూకలు బియ్యం అన్నట్టు ఇటు పట్టుకొని పోయినాం. మాకు జీతం లేదు, ఏం లేదు. ఇంతవరకు మరి పెరిగిన జీతం మాకు తగ్గించారు. మరి మేము ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సరే చేసుకుంటూ వచ్చినాం. ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు రోజుకి అన్నట్టు అటు చేసుకుంటూ వచ్చిన. నెలకు ఒక ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అట్ట పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చింది. ఇప్పటికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు ఇరవై ఆరు వేల ఎనిమిది వందలని ఇరవై ఆరు ఎనిమిది వందలని పదకొండు వేలు మాకు జీతం చేసిండ్రు. జీతం చేస్తే ఇది న్యాయమా అన్యాయమా మాది? మేమెంత కష్టం చేస్తానో పిల్లలకి. పొద్దున్న ఆరింటికి వస్తే మరి రాత్రికి ఏడు ఎనిమిది తొమ్మిది పదింటి దాకా మరి వాళ్ళకి మళ్ళీ ఒకవేళ అన్నం అందకున్నా మరి అన్నం కూడా వండి పెడుతున్నాం. మరి కూర అన్న కూర అందకుండా మా కూర వండుతారా వండరా అని పిల్లలు చెప్పినప్పుడు మేము వండి పెడతాను. ఎక్కడ చెత్తలు అక్కడ శుభ్రంగా చేస్తున్నాం, మరుగుదొడ్లు కడుగుతున్నాం. మరి ఇంత పని మేము పొద్దున వస్తే మేము బయట వాళ్ళు అనుకుంటారు కదా, అబ్బో వాళ్ళకి తేలిక పని అనుకుంటారు, కానీ మా పని ఎంత పనో మరి మాకు తెలుసు. మరి లోనకి వచ్చి చూస్తే అబ్బో ఇంత పనే, మరి ఎవరినన్నా కూలోళ్ళు మాకు చేతకాటం లేదని ఎవరన్నా కూలోళ్ళు పెడితే అమ్మో అంత పనే మాకు ఇంత ఇస్తే చేస్తాం అంత ఇస్తే చేస్తామని వాళ్ళు డిమాండ్ చేస్తారు. మరి మీ పరి ముసలి వాళ్ళం అయిపోయినాం. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. మేము చేసిన జీతాన్ని కూడా మరి తగ్గిస్తే మేము ఏం చేయాలి? మేము ఎవరికి చెప్పాలి? అధికారికి చెప్పాలా? మరి ఇక్కడైతే పిఓ చెప్పినా మా చేతిలో ఏం లేదు అంటారు. మన ఈ మా హెచ్ఎంకి చెప్పినా మా వార్డెన్కి చెప్పినా మా చేతిలో ఏమీ లేదని వాళ్ళు అంటారు. కలెక్టర్ గారికి చెప్పినా కానీ ఎమ్మెల్యే గారికి చెప్పినా ఎమ్మెల్యే గారికి వెళ్ళినాం, ఎమ్మెల్యే గారికి వెళ్ళినా అందులో కూడా మాకేం లేదు మా చేతిలో ఏం లేదు అని అంటారు. మరి అదే రీతిగా మేము మరి నిన్నగాక మొన్న మరి ఖమ్మం వెళ్ళినాం. ఖమ్మం వెళ్తే పోలీసులు ఏం చేసారు, అందరిని పట్టుకొని పోయి మరి అరెస్ట్ చేసారు. అరెస్ట్ చేస్తే మేము తప్పు మాట్లాడుతున్నాం, మాకు ఎక్కువ జీతం కావాలంటున్నాం, మా జీతం తగ్గించిన జీతమే అయ్యా, మా జీతం మాకు వచ్చే జీతం ఇవ్వమని మేము మేము కోరుతున్నాం. కానీ మేము ఎక్కువ మాకు ఎక్కువ కావాలని మేము అనటం లేదు. మా కష్టం చూసానా ఈ పిఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఏటీడబ్ల్యూ డిటీడబ్ల్యూకి కానీ అధికారులకి ఎవరికి మాకు ఎవరు మా ఇచ్చేటట్టు లేరు, మరి మాట్లాడేటట్టు లేరు. స్పందించాలే కదా. మరి ఇట్లాంటి పనులు మేము చేస్తున్నాం కదా, మరి వాళ్ళ పనులు చేస్తేనే ఇప్పుడు పిల్లలు వాళ్ళే వండుతారు. రాత్రి అయితే అంతా పిల్లలు మొత్తుకున్నారు, అన్నం లేదు కూర లేదు అని, వేయరా పోయరా మనం వండుదాం చేద్దాం. ఆ పిల్లలు అయితే ఎంత బాధపడుతున్నారు. ఆ పిల్ల చేయి కోసుకుంటావా ఇది కోసుకుంటావా మరి అరే నిప్పు కాలుతుందిరా అంత బాధపడుతున్నారు రాత్రి కూడా పిల్లలు. మరి ఎంత బాధపడుతున్నారు పిల్లల బాధ అన్న తెలుసుకోవాలా? పిల్లలు చదువుకోవాలా వద్దా? పిల్లల చదువుని మరి పాడు చేస్తారా ప్రభుత్వం? ప్రభుత్వం సీఎం గారు, మరి సీఎం గారు దయదాసి మమ్మల్ని మళ్ళీ మా ఇచ్చే జీతం వారికి ఇచ్చితే మేము ఇయ్యాలే ఇయ్యాలే రేపే జాయిన్ అవుతాం. మరి టైం కావాలి, మాకు టైం కూడా రావాలని మేము.
అచ్యుతాపురం మండలం గొందిగూడెం గ్రామం, ఆశ్రమ హై స్కూల్ నుండి మాట్లాడుతున్నాం.
ఆశ్రమం పాఠశాల.
ఇప్పుడు మేము ఇరవై ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నాం. పదిహేను రూపాయలు నెల పదిహేను రూపాయలకు కానుండి చేసుకుంటూ వస్తాను హాస్టల్లో. జీతం పెంచే వాళ్ళని చూసినాం కానీ జీతం తగ్గించే వాళ్ళని ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూస్తాను. ప్రతి ఒక్కరిని కలిసినాం. మా బాధలు మా వేదనలు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. మా బాధను మా వేదనలు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. మా సమస్యలు చెప్తున్నాం, ప్రతి ఒక్కరు చెప్తున్నాం. ఇది మా మా జీతం మాకేజీ మా టైం స్కేల్ మాకు ఇప్పించాలి ఇప్పించాలని కోరుకుంటున్నాం. మాకు మేము సగం మంది చచ్చిపోయారు ఇది చేసి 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 మంటల వేడికి, పొయ్యిల కాడ మంటలతోటి, వేదనతోటి అందరు చేసి చేసి సగం మంది అయిపోయారు. జీతం పెంచే ప్రభుత్వాన్ని చూసినాం కానీ జీతం తగ్గించే ప్రభుత్వాన్ని కాంగ్రెస్ వస్తే మంచి మాకు ఏదో సాయం చేస్తుందని ఆశపడ్డాం, చాలా ఆశించినాం. కానీ ఆశని నిరాశ చేసి మమ్మల్ని రోడ్డు మీదకి మా మా బతుకులను రోడ్డు మీదకి ఈడ్చారు.
అవును.
జీతం కోత పెడితే మేము కూడా చదివించుకోవాలి కదండి మా పిల్లల్ని, మా పిల్లల్ని చదివించుకోవాలి, మేము బతకాలి.
ఆ. నోటికాడ బువ్వని లాక్కున్నాం.
మేము మా మా నోటికాడ బువ్వను గుంజుకునే ప్రభుత్వం ఇట్లా చేస్తే మరి మేము ఏం తిని బతకాలి? మరి మా పిల్లల్ని మా మా పిల్లల్ని చదివించుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితికి వచ్చింది మాకు ఇట్లా జీతం తగ్గించుకుంటా పోతే. అందరిని వేడుకుంటాను, ఎమ్మెల్యేని, కలెక్టర్ని, పిఓ గారిని. మా చేతిలో ఏమీ లేదంటారు. మరి ఎవరి చేతులు ఉందో ఇది దయతలిసి మాకు సా మాకు సహకరించి మేమందరం ఏరుకుంటున్నాం, పాదాభివందనం చేస్తున్నాం. మాకు ఈ టైం స్కేల్ ఇప్పించి ఎవరి ఎవరి స్థానంలో ఎవరి హాస్టళ్ళల్లో వాళ్ళు పని చేసుకుంటారు, ఎవరి ఇది ఎక్కడైతే మరి ఒడిదుడుకులు ఉన్నాయో అవి వెంటనే అమలు చేసి మాకు ఇప్పిస్తే మేము వెంటనే డ్యూటీలలో జాయిన్ అవుతామని కోరుకుంటాను.